ఇక్కడ శ్రీశైల కళ్యాణంలో చాలా ప్రత్యేకత మనం గుర్తించాల్సింది, వారు భైరవ పూజ చేశారు. ఈ భైరవుడు అని అంటే వాడు శివాపరాధాన్ని చేస్తూ ఉంటే నిగ్రహించి ఉద్ధరించేటువంటి వాడు. అయితే ఈ భైరవుడు గొప్పదనం కాస్త శ్రీశైలంలో విలక్షణంగా ఉంటుంది. కనుక ఆరాధ్యుల వారిని నిత్యము కూడా శ్రీశైలంలో ఈ భైరవ సంకల్పాన్ని చెప్పేటువంటి అర్చక స్వామిని కొద్దిగా దీన్ని వివరించవలసిందిగా కోరుతూ ఉన్నాను మీ అందరి పక్షాన కూడా.
సుప్రసిద్ధ శ్రీశైల మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవ జ్యోతిర్లింగముగా ప్రకాశిస్తున్న మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠములలో ఆరవ శక్తిపీఠముగా విరాజిల్లుతున్నటువంటి భ్రమరాంబాదేవి శక్తిపీఠం. ఒక జ్యోతిర్లింగం, ఒక శక్తిపీఠం, ఒకే ప్రాకారం లోపల ఉన్న ఏకైక దివ్యమైనటువంటి క్షేత్రం ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రం. మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠములు, పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటే వాటిల్లో జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలుగా కలిసినటువంటి క్షేత్రాలు మాత్రం మూడే ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు ఉజ్జయిని, మూడు శ్రీశైలం. వీటిల్లో కూడా అటు స్వామి అమ్మవార్లు ఒకే ప్రాకారం లోపల ఉన్నటువంటి క్షేత్రం మాత్రం శ్రీశైలం మాత్రమే, సందేహం లేక. మన తల్లిదండ్రులు మనకి వాళ్ళకి గుర్తుగా లేదా పసుపు కుంకుమ కింద మనకి పుట్టింటి వారు ఆస్తి ఇస్తారు. అమ్మాయికైనా కానీ అబ్బాయికై అబ్బాయికైనా కానీ ఒరే ఆడపడుచుని జాగ్రత్తగా చూసుకోరా అని ఆస్తి వాస్తులు ఇస్తారు. కానీ మన మహర్షులు మనకి ఇచ్చినటువంటి ఏకైక ఆస్తి ఏమిటి అంటే స్వామి అమ్మవారిని ఇరువురిని కూడా ఒకే ప్రాకారం లోపల ఉంచి వాళ్ళ యొక్క తపోబలం చేత మనకిచ్చినటువంటి గొప్ప ఆస్తి ఏదైనా ఉంది అంటే శ్రీశైలం, సందేహం లేక. ఎందుకు అంత స్థితి ఉన్నది శ్రీశైలానికి అంటే ముఖ్యంగా శ్రీశైల మహాక్షేత్రం సాక్షాత్ ఇలా వెలిసినటువంటి కైలాసం. ఎందుకు ఎట్లా అనే ప్రశ్న వేస్తే మనకి చతుర్దశ భవనాలపైన శంకరుడు ఉంటాడు, వారు ఉండేటువంటి స్థలం కైలాసం అని తెలుసు. దాని యొక్క బీజము భూమి మీద ఉండేటువంటి వాటిల్లో మేరు పర్వతం మీద ఉంది. శృమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక అని చెప్పి అందరం చదువుతున్నాం. అది అంశ మాత్రమే. కానీ అమ్మవారు అడిగింది, నీకు భూమండలం మొత్తం మీద ఏ పర్వతం అంటే నీకు ఇష్టం, ఎక్కువగా ఎక్కడ ఉంటూ ఉంటావు నీకు అనే ప్రశ్న వేస్తే అమ్మవారిని అమ్మవారి శంకరని అడిగింది. అస్తిమే నీత ఆవాస కైలాసిది సర్వదా భువి శ్రీపర్వతో నామ సర్వసురోత్తమై అత్రమే హృదయం దేవి యథా ప్రీతిముపాగతం నా తథా రమతే తత్ర కైలాసే కామదాయిని. నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న వేశావు, నాకు భూమండలం మొత్తం కూడా ఉంటాను కాదమే, అస్తివే నీత ఆవాస కైలాసిది సర్వదా, నేను కైలాసంలో కూడా ఉంటానన్న విషయం అందరికీ ఎరిగిన విషయమే. కానీ నాకు భూమండలంలో శ్రీపర్వతం అని పేరుబడేటువంటి ఒక పర్వతం ఉన్నది, దానిలో నేను చాలా ఆనందంగా ఉంటాను. ఎంత ఆనందంగా ఉంటాను అంటే ఆ పర్వతంలో పొందినటువంటి ఆనందము శ్రీ కైలాసంలో కూడా పొందలేను అని చెప్పాడు పరమేశ్వరుడు. అంటే శంకరుడు ఇక్కడ సచ్చిదానంద స్వరూపుడుగానే విశేషంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. భక్తుల్ని ఎవరైనా శ్రీశైల మహాక్షేత్రంతో కొన్ని సంవత్సరాల నుంచి అనుబంధం ఉండేటువంటి వాళ్ళని కనుక పరిశోధన చేస్తే శ్రీశైల పర్వతంకు వస్తున్నాము అన్నప్పుడు వాళ్ళ మనసులో ఉండేటువంటి ఉత్సాహం అనేటువంటిది వాళ్ళ పుట్టింటికి వస్తున్నామనంత ఆనందంగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు కళ్ళమట్టి నీళ్లు గార్చుకుంటూ పోతుంటాడు. ఎందుకు రా నాయనా అంటే ఇది నా పుట్టిల్లుతో సమానం, ఇక్కడి నుంచి నేను వెళ్తుంటే చాలా దుఃఖంగా ఉంటుంది అంటాడు. శ్రీశైల పర్వతంకు వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా అప్రకటితమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దాన్నే అవాంగ్ మానసగోచరంబు, నీ మనస్సు పొందినటువంటి ఆనందము వాక్కుల చేత ప్రకటింపబడడం అత్యంత క్లిష్టతరమైనటువంటి స్థితిగా ఉన్నది. అంటే ఇక్కడ పరమేశ్వరుడు సాక్షాత్ సచ్చిదానంద స్వరూపుడుగా ఉన్నాడు. అదే కాక ఈ శ్రీశైల మహాక్షేత్రంలో ఉండేటువంటి మల్లికార్జునుడిని మహాలింగముగా అభివర్ణించడం జరిగింది. అందుకే అప్పుడు చెప్పినప్పుడు శంకరుడు మాట అన్నాడు, నాకు శ్రీశైల మహాక్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం లేదు, శ్రీశైల మహాక్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం లేదు అని కూడా శంకరుడే చెప్పాడు. ఎక్కడ శ్రీశైల ఖండంలో ఈ మధ్యనే దాన్ని కూడా ప్రచురణ చేశారు. ఆ శ్రీశైల ఖండంలో శంకరుడే చెప్పాడు, శ్రీశైల సమక్షేత్రం న భూతో న భవిష్యతి, శ్రీశైల సమక్షేత్రం నాస్తి నాస్తి ఇతి మతి అని చెప్పాడు. ఈ విధంగా శ్రీశైల మహాక్షేత్రంలో ఉండేటువంటి మల్లికార్జునుడి లింగము అన్ని లింగాలలా కాదు, ఇది చాలా ప్రత్యేకం. శ్రీశైలేశ్వర లింగతుల్యమమలం లింగం న భూమండలే బ్రహ్మాండ ప్రళయే తస్య విలయో నాస్తీతి వేదోక్తయ. శ్రీశైలంతో సమానమైనటువంటి లింగము లేదు. బ్రహ్మాండాది ప్రళయకాలయ సమయంలో కూడా అన్ని లింగాలు కూడా జీర్ణం అవుతాయేమో కానీ లయమవుతావు కానీ శ్రీశైల లింగం జీర్ణం కాదని చెప్పాడు, లయం కాదు అని చెప్పాడు. అంటే ఎందుకు ఏమిటి ఈ శ్రీశైల మహాలింగానికి ఏమిటి ప్రత్యేకత అంటే, దీన్ని మహాలింగంగా ప్రకటించడానికి గల కారణం ఏమిటి అంటే, ఆగమశాస్త్రాన్ని అనుసరిస్తూ తూర్పు ఏ ఉండాలో, దక్షిణం ఏ ఉండాలో, పశ్చిమం ఏ ఉండాలో, ఉత్తర దిగ్భాగాల్లో ఏ ఏ లింగమూర్తులైతే ఉండాలో వారందరూ కూడా స్వయంభూగా వచ్చారు స్వామివారికి. అవన్నీ ద్వారాలై కూర్చున్నాయి, అష్టదళ పద్మం వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. త్రిపురాంతక సో జ్యోతి సిద్ధవట, అలంపురం, ఉమామహేశ్వరం ఇవి నాలుగు ద్వారాలైతే, ఏలేశ్వర, స్కంద సోమేశ్వర, ప్రసూనాచల సంగమేశ్వర అని నాలుగు ఉపద్వారాలని. ఈ నాలుగు ఉపద్వారాలు, నాలుగు ద్వారాలు ఇవన్నీ స్వయంభూగా వస్తే మధ్యలో ఉండేటువంటి మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ స్వరూపుడుగా ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా శంకరుడు యొక్క ఐదు ముఖాలు ఉన్నాయి. సద్యోజాత, అఘోర, తత్పురుష, వామదేవ, ఈశాన్య ముఖములు అయితే, త్రిపురాంతకమేమో తత్పురుష ముఖమైతే సరిగ్గా కడపకి దగ్గరలో ఉండేటువంటి సిద్ధవటం, జ్యోతిష్ సిద్ధవటం అంటారు. ఈ సిద్ధవటంలో ఇప్పటికీ ఎందరో సిద్ధ పురుషులు ఇంకా సంచరిస్తూనే ఉన్నారు. వటవృక్షం కింద కూర్చున్నటువంటి మా శంకరుడు ఉన్నాడు సిద్ధవటంలో, అది దక్షిణామూర్తి రూపంలో ఉంటే, అలంపురంలో శంకరుడు బాలబ్రహ్మేశ్వరుడుగా ఉంటే, ఉత్తరం వైపు ఉమామహేశ్వరంలో స్వామి ఉమామహేశ్వరుడుగా ఉన్నాడు. ఈ నాలుగు నాలుగు ముఖములైతే మధ్యలో ఈశాన్య వక్త్రంగా ఉన్నాడు శంకరుడు మల్లికార్జునుడు. అందుకు ఈ లింగాన్ని మహాలింగంగా ప్రతిపాదిస్తూ ఎవడైతే శ్రీశైల మహాక్షేత్రం వస్తాడో వాడికి ముక్తి కరతలామలకం. దర్శనాదేవ శ్రీశైలే పునర్జన్మ న విద్యతే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణా దరుణాచలే. దర్శనాదేవ దర్శనంతోనే ముక్తి రావాలి అని చెప్పి స్కాంద పురాణంలో ఉన్నది. ఏమిటి ఇంత శ్రీశైల పర్వతంలో ఇంత శంకరుడు మల్లికార్జునుడు ఇంత విశేషంగా ప్రకటింపబడడానికి, తన యొక్క గుణాన్ని ఇంత విశేషంగా ప్రకాశింపబడడానికి కారకుడు ఏమిటి అనే ప్రశ్న వేసి పురాణాన్ని కనుక పరిశోధనగా చదువుతూ ఉంటే దానిలో తగిలింది భక్తుడు యొక్క భక్తుడి మీద ఉండేటువంటి అనుగ్రహం చేత శంకరుడు ఇచ్చినటువంటి అనుగ్రహంగా ప్రకాశించింది. ఏమిటి అంటే ఇందాక వారు ఇందాక చెప్పారు, నంది గురించి చెప్తూ శిలాద మహర్షి గురు శిలాద మహర్షి తండ్రి గారు అని చెప్పి చెప్పారు. ఈ శిలాద మహర్షికి ఇద్దరు కుమారులు, ఒకడు నంది, ఇంకొకడు పర్వతుడు. ఈ నంది తండ్రి వలె తపస్సు చేసి శంకరుడు వాహకుడు అయిపోయి కూర్చున్నాడు. పర్వతుడు అలాగాల, పర్వతుడు విశేషమైనటువంటి తపస్సు చేశాడు. ఈ తపస్సు మా వాక్కులతో ప్రకటింపబడేటువంటి తపస్సు కాదు ఇది. పంచాగ్నిహోత్రం చుట్టూ పంచాగ్నిహోత్రం చుట్టూ తన అగ్నిని పేర్చుకొని మధ్యలో కూర్చొని, పైన సూర్యుడు బగబగ మండేటువంటి సూర్యుడు మధ్యలో కింద కూర్చొని చుట్టూ అగ్నిహోత్రాన్ని చుట్టూ మధ్యలో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు. శరత్కాలం వచ్చిందంటే చంద్రుడికి బాగా చలి సమయంలో చంద్రుడికి నించొని తపస్సు చేస్తూ ఉన్నాడు. వర్షాకాలంలో నీటిలో నుంచొని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసినటువంటి దేవతలు శంకరుడి దగ్గరికి వెళ్ళి ఒక ప్రశ్న వేశారు, అసలు నువ్వు భక్తవత్సలుడవేనా? నువ్వు అసలు భక్తుడు అట్లా కొద్దిపాటి తపస్సు చేస్తేనే నువ్వు అనుగ్రహిస్తావు కదా, అదేమిటయ్యా నువ్వు భక్తవత్సలత్వం నీ దగ్గర ఎక్కడుందయ్యా అనే ప్రశ్న వేస్తే, ఎందుకు లేదు ఉంది, మీరు వచ్చి ఆయన గురించి ఏమన్నా ప్రార్థన చేస్తారేమో, తపస్సు అసలు ఎలా చేయాలో అని చెప్పేదానికోసం అని చెప్పి ఇప్పటిదా కూర్చున్నా, పదండి వెళ్దామని చెప్పి శంకరుడు అదిగో ఆ పర్వతుడి దగ్గరికి వచ్చి, ఏమి నా నాయన ఏమిటి తపస్సు, ఏమిటి దీనికి కారణం ఏమిటి అని చెప్పి ప్రశ్న వేస్తే దానికి పర్వతుడు ఒక మాట చెప్పాడు. ఏమిటి నీ వరం అంటే, సకలత్ర పుత్ర పరివార సహితంగా హరిబ్రహ్మాది దేవతలతో, ఋషులతో, మునులతో, యోగులతో, సిద్ధపురుషులతో సహా నువ్వు పార్వతీ సమేతుండవై నన్ను ఎప్పుడూ బాయక స్థిరంబుగా నా మూర్తి మీద కూర్చోవాలి అన్నాడు. శంకరుడు ఓ ఈ అసలు నువ్వంటే కైలాసం తీసుకొచ్చి నా శిరస్సు మీద పెట్టమంటున్నావు, ఇంత ఏం లేదు ఒక్క మాటలో చెప్పావు అన్నాడు. నిజమే, అదే అడుగుతోంది నేను కూడా అన్నాడు. అలాగే అనుగ్రహిస్తున్నాను, నువ్వు అడిగిన సకలత్ర పుత్ర పరివారి దేవతలు హరిబ్రహ్మాది దేవతలు ఒక్కళ్ళే కాదు, నేను ఒక్కడే వస్తే కుదరదు, బ్రహ్మగారు రావాలి, విష్ణువు రావాలి, వాళ్ళ భార్యలు రావాలి, వాళ్ళ గణాలతో సహా.
ఋషులతో మునులతో అందరితో రావాలంటున్నావు, పార్వతి నన్ను కూడా రమ్మంటున్నావు కదా, వచ్చి నీ శిరస్సు మీద కూర్చుంటాను. సాధారణంగా ఎవరైతే సత్సంకల్పం చేస్తూ ఉంటాడో వాడు ప్రత్యేకంగా పూజ చేయాల్సిన పని లేదు, వారి సంకల్పాలనే దేవతలందరూ ఆశ్రయించి ఉంటారు. నేను మరి అటువంటి దేవతల చేత నేను స్మరింపబడేటువంటి నేను నిన్ను అనుగ్రహించి ఇంకొక కోరిక కోరుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నాను, ఇంకో ఏదైనా కోరుకుంటే కోరుకోని ఆయన అనగానే ఆయన మాట అన్నాడు, యాని కానిచ పుణ్యాని తీర్థాని భువనత్రయే తాని సర్వాని తిష్టంతు మమ మూర్ధని అన్నాడు. మూడు భువనాల్లో ఉండేటువంటి తీర్థరాజములన్నీ కూడా వచ్చి నా శిరస్సు మీద కూర్చోవాలి అన్నాడు. అబ్బా, ఇంకా ఇది అంత ఆనందంగా ఉంది, మూడు భువనాల్లో ఉండేటువంటి మొత్తం తీర్థరాజాలు వచ్చి శిరస్సు మీద కూర్చోవాలా అన్నాడు. అవును స్వామి, అనుగ్రహిస్తున్నారు, మీరు అనుగ్రహం ఇవ్వాలి అంతే అన్నాడు. సరే, అయితే ఇది కూడా ఇంకా ఆనందం కలిగిస్తుంది. అయితే ఇంకో ప్రశ్న వస్తుంది, అసలు పర్వతం అంటే నేనేమో అదే అదేమో స్థావర రూపం కదా, పర్వతుడు ఎట్లా తపస్సు చేశాడు అని. సాధారణంగా ప పర్వతుడులో ఉండబడేటువంటి స్థావర రూపంలో ఉండే జంగమ రూపం ఒకటి ఉంటుంది. పర్వతులకి, వృక్షాలకి, నీటికి వాటిల్లో ఉండేటువంటి దేవతా చైతన్యం ఏదైతే ఉన్నదో అది తపస్సు చేస్తే దాన్ని అనుగ్రహించడానికే పరమేశ్వరుడు చేసినటువంటి లీల ఇది. అయితే ఈ పర్వతుడు ఆ పర్వతం మీద ఉండేటువంటి స్థలానికి ప్రాధాన్యత తీసుకొచ్చి దాన్ని క్షేత్రం చేస్తే, నీటికి ప్రాధాన్యత తీసుకొచ్చి తీర్థం చేశాడు. శ్రీశైల మహాక్షేత్రం మనం గమనిస్తే అది క్షేత్రము తీర్థము రెండు బాగా గమనించాలి. ఇప్పుడు శ్రీశైల మహాసంకల్పం చెప్పబడుతుంది. దానిలో శ్రీశైల మహాక్షేత్రంలో ఎన్ని గుండాలు ఉన్నాయో, ఎన్ని పుష్కరులు ఉన్నాయో, ఇందాక చెప్పినటువంటి సిద్ధ పురుషులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది యోగులు సంచరిస్తూ ఉంటారో మొత్తం వస్తాయి. దాన్ని ఆధారం చేసుకునే చెబుతున్నది. అయితే ఇంకొక కోరిక కోరుకోరా నాయనా అని చెప్పి పరశంకరుడు అడిగితే, స్వామి చాతుర్వర్ణాలలో ఎవరైనా సరే వాళ్ళు దృఢచిత్తులై దృఢచిత్తులై అసూయ ఇత్యాది దుర్గుణములు లేని వారై నీ మీద గనక సజ భక్తితో గనక నీ పర్వతం మీద అడుగు పెడితే వాడికి ఖచ్చితంగా నువ్వు ముక్తి ఇచ్చి తీరవలసిందే అని చెప్పి ప్రశ్న వేశాడు. శంకరుడు ఈ మొదట రెండు అడిగినవన్నీ కూడా చివరికి ఆ ప్రశ్న వేస్తాడని చెప్పి అన్నిటికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకు కాశ్యాంతో మరణాన్ముక్తి దర్శనాదేవ శ్రీశైలే పునర్జన్మ అరుణ దర్శనాదేవ శ్రీశైలే పునర్జన్మ నవిద్యతే అని చెప్పేదానికి ప్రమాణము ఇక్కడ దొరికింది. కాబట్టి శ్రీశైల పర్వతంలోకి ఎవరైతే అడుగు పెట్టడం అనేటువంటిది మన ఆధీనంలో లేదు, నీ బుద్ధి ప్రచోదనం అవ్వడం కూడా నీ ఆధీనం లేదు, వెళ్ళటం వారు రావటం అనేటువంటిది శంకరుడు యొక్క ఆధీనంలో ఉన్నది. కాబట్టి అట్టి శంకరుడు యొక్క పర్వతమైనటువంటి శ్రీ పర్వతం మీద అడుగు పెట్టడానికి అర్హతనివ్వమని ముందు కళ్యాణంలో మీ చేత చెప్పించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా చక్కగా ఎటువంటి సందేహం లేదు. అనేక కళ్యాణోత్సవ మహోత్సవాలు చేసిన దానిలో వచ్చేటువంటి చిన్న అనుభవం ఒక మాట చెప్తాను. వైద్యులు సైతము మీకు సంతానం సిద్ధించదు అని చెప్పినటువంటి వారికి ఆచంద్రార్కముగా సంతానం సిద్ధిస్తున్నది.
వివాహం కాదు, జాతక చక్రంలో అనేక దోషాలున్నాయి చెప్పినటువంటి వారికి కూడా పాణిగ్రహణ యోగ్యత వచ్చి తీరింది. వారు కూడా సంతానంతో వచ్చేలా శ్రీశైల పర్వతాల్లో శంకరుడి యొక్క కళ్యాణం చేసినటువంటి భక్తాదుల యొక్క అనుభవంతో చెబుతున్న విషయం. రెండోది ఇంకో ప్రత్యేకత, స్వామి అమ్మవార్లు ఇక్కడ సోమాస్కందమూర్తి. సాధారణంగా మన ఇంటికి దగ్గర ఉండే ఏ దేవాలయంలో పరిశోధన చేసినా కానీ ఇక్కడ స్వామి అమ్మవార్లు మన ఇంటికి దగ్గరలో ఉండే వాళ్ళు స్వామి అమ్మవారు భ్రమరాంబాదేవి లేదా స్వామివారు ఉంటారు. కానీ శ్రీశైల మహాక్షేత్రంలో విశిష్టత వారిరువురు రావడానికి కారకుడైన వాడు సుబ్రహ్మణ్యుడు. సోమాస్కందముడు సుబ్రహ్మణ్యుడు వారి ఇరువురు రావడానికి కారకుడైనటువంటి వాడు. ఇది శివపురాణంలో చెప్పిన కథ. గణాధిపత్యం కొరకై శివపార్వతి ఇరువురు పోటీ పెడితే కుమారస్వాముల వారు నెమలి వాహనం ఎక్కి భూమండలం అంతా ప్రదక్షిణ చేస్తుంటే గణపతి రెండు పీటలు వేసి నాన్నగారు మీ ఇద్దరు కూర్చోండి అని చెప్పి ఇద్దరు ప్రదక్షిణ చేశాడు. బాగుంది, వీడేదో అనుగ్రహం తీసుకుంటున్నాడు అని చెప్పి సరే తదాస్తు నాయన మంచి మంచి జరుగుతుంది పోరా రా బాబు అంటే కాదు, నాకు గణాధిపత్యంలో నాకు యోగ్యత వచ్చేసింది అన్నాడు. ఎట్లా వచ్చిందిరా యోగ్యత అంటే యో రుద్రో అగ్నవ్యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వ భువనావివేశదస్మై రుద్రాయ నమోస్తు. మీరేమన్నారు నాన్నగారు, భూమండలం అంతా ప్రదక్షిణ చేస్తూ భూమండలాదుల్లో ఉండే తీర్థరాజాదులు స్నానం చేస్తే కనుక మీరు గణాధిపత్యానికి అర్హులు అన్నారు. ఏ శంకరుడు నా మొహ నా ముందు కూర్చొని తల్లిదండ్రుల వలె ప్రకాశిస్తూ తల్లిదండ్రుల వలె ఉన్నారు కదా, ఆ అదే రుద్రుడు అగ్ని యందు అప్సు యందు ఓషధులు యందు ఇదే రుద్రుడు అన్ని చోట్ల ప్రకాశిస్తున్నాడు కాబట్టి ఆ ప్రకాశింపబడే చైతన్యం సాకార రూపంలో నాకు తల్లిదండ్రుల వలె కనిపిస్తుంది కదా, కాబట్టి మీ ఇద్దరిని ప్రదక్షిణ చేసేస్తే కనుక వాటి అన్నింటిలో చేసినటువంటి ఫలం దక్కుతుంది కదా అని చెప్పి అనగానే శంకరుడు పరమానంద భరితుడై గణాధిపత్యం ఇవ్వగా నెమలి వాహనం ఎక్కినటువంటి కుమారస్వాముల వారు అంతా ప్రదక్షిణ చేసుకొని కైలాస పర్వతం వచ్చేసరికల్లా కూడా గణ గణపతికి గణాధిపత్యం ఇవ్వడం ఇవ్వటం కూడా అయిపోయింది. అయిపోయేసరికి వెంటనే అటువంటి ప్రచోదన నాకు కలగలేదనేటువంటి విరహంతో కైలాస పర్వతాన్ని విడిచి శ్రీ పర్వతం మీద అడుగుపెట్టి తపస్సు చేస్తూ ఉంటే అమ్మవారు బాధపడింది. కుమారుడు నా చిన్న కుమారుడు లేడు, ఏమిటి కైలాసం అని చెప్పి బాధపడితే వెంటనే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, వీళ్ళ నుంచి పంపించి ఎదిగిద్దామని చెప్పి చూస్తే స్వామివారు చక్కగా మధ్యవృక్షం కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే దేవతలు అందరూ వచ్చి ప్రార్థన చేశారు. ఇదిగో శంకర, మీరు సాక్షాత్ బాలశంకరులు, మీరు మీరు కోపపడి ఇక్కడికి వస్తే ఎట్లా, పదా కైలాసానికి, అమ్మగారు కూడా బాధపడుతున్నారు రండి అని చెప్పంటే నేను రానంటే రానని చెప్పనగా వీళ్ళందరూ మళ్ళీ తీసుకువెళ్ళి శంకరుడు చెప్పారు, రానంటున్నాడు చిన్న కుమారుడు అనగానే సరే వాళ్ళు రాకపోతే మేమే వస్తాం ఇద్దరం అని చెప్పి శివపార్వతులు ఇరువురు కూడా కలిసి శ్రీశైల పర్వతం నుంచి ఇదిగో ఆ కైలాస పర్వతం నుంచి శ్రీశైల పర్వతానికి వచ్చారు. దర్శనార్థం కుమారస్య సపు సపుత్రస్య గచ్చతః అమావాస్యాయం దినే శంభు స్వయం గచ్చతి పౌర్ణమాసే దినే తత్ర పార్వతి గచ్చతి ధ్రువం అన్నాడు. అంటే శివపార్వతులు ఒకళ్ళు పౌర్ణమికి ఇంకొకళ్ళు అమావాస్యకి ఇట్లా రావడంతో అప్పుడు రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఈ పర్వ పర్వతుడి యొక్క తపోబలం చేత ఆ తపస్సు చేత నువ్వు స్థిరముగా కూర్చోవాలన్నాడు. ఇది ఎట్లా అంటే సముద్రంలో అలలు పౌర్ణమికి అమావాస్యకి పెరుగుతూ తరుగుతూ ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి, కానీ అలలైతే వస్తూ ఉంటాయి. కానీ పౌర్ణమికి అమావాస్యకి మాత్రం విజృంభణ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎప్పుడు ఉంటాడన్న ఈ ప్రశ్న వేస్తే కనుక ఎప్పుడు ఉంటాడు, పౌర్ణమి అమావాస్యలు మాత్రం వాడి యొక్క శక్తి విస్ఫోటనం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా శ్రీశైల మహాక్షేత్రంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి శ్రీపర్వతం మీద. కాబట్టి మీ అందరూ కూడా చక్కగా ఈ కళ్యాణ మహోత్సవం అయ్యేంత వరకు కూడా మీ మనస్సులో ఇందాక చెప్పిన నమశివాయ, ఓం నామ శివాయ ఈ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కటి పట్టుకొనే అమ్మవారు శంకరుడిని భర్తగా చేసుకుంది, అర్ధాంగిగా కూడా చేసుకుంది. భర్తగా రావడమే కాదు, శంకరుడిలో సగ భాగమైపు కూర్చుంది. దేవతామూర్తిలో ఎక్కడా కూడా అర్ధభాగం ఇచ్చినటువంటి దేవతామూర్తి లేదు, కానీ సగం భాగం ఇచ్చేసినటువంటి వాడు శంకరుడైతే ఆ భాగం రావడానికి అమ్మవారు చేసిన తపస్సు కూడా అదే నమశివాయతో చేసింది. కాబట్టి ఇప్పుడు మనం మన ఇంట్లో ఖచ్చితంగా కళ్యాణాలు జరగాల్సినటువంటి వారికి, కళ్యాణ పరంపరలు రావాల్సినటువంటి వారు చేయవలసింది కూడా ఇదే నమశివాయ. కాబట్టి మీ అందరూ కూడా ఆ నమశివాయని విడవక స్మరిస్తూనే ఉండండి. చెప్పండి అందరూ పెద్దగా ఓం నమశివాయ. శంకరుడు ఉత్సవమూర్తి రూపంలో శ్రీశైల పర్వతం నుంచి సుమారుగా మూడు వందల కిలోమీటర్లు దాటుకొని మీ అందరి కోసం మీ పుర వీధుల్లోకి వచ్చి కూర్చున్నాడు. అయితే శ్రీశైలంలో ఉండే ఒక నానుడు ఏంటంటే భక్తులు ఇచ్చినటువంటి బిరుదు, శంకరుడు నిజంగా లేదు, చెవిటి మల్లన్న అని చెప్పి, చెవిటి మల్లన్న అని చెప్పి భక్తులు ఇచ్చిన బిరుదే. నిజంగా శంకరుడికి చెవుడు లేదు, కానీ మీరు నిజం దాన్ని నిజం చేసేటట్టున్నారు, ఒక్క మాట వినిపించట్లే. కాబట్టి మీ అందరూ చెప్పవలసి అంటే పెద్దగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మీరు చెప్పినటువంటి నమశివాయ ఏదైతే ఉన్నదో ఇది ఖచ్చితంగా శంకరుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన అంటారు సౌందర్యలహరిలో స్వామి శంకరాచార్యుల వారు. శిలలఖిలంబులింగములు చెట్లు సమస్తము కల్పభుజములు జల్మలు దేవతా నదీ జలంబులెల్ల మానవులెల్ల సంయములు పల్కిన పల్కులు జపంబులు చరించుట సప్రదక్షిణములు అల నిదురల్ సమాధి తలపోయగా శ్రీగిరి మీద చోద్యములు అంటాడు శ్రీ పర్వత పురాణంలో సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రతి రాయి కూడా శివలింగమే. శ్రీశైలంలో శతకోటి దివ్యలింగ, అష్టకోటి ఆకాశలింగ, కోటి స్వయంభూలింగాలు ఉన్నాయి. నువ్వు రాయి మీద ఎక్కి తొక్కి మొక్కి పడుకుంటుంది కూడా లింగం మీదే, ఎక్కి తొక్కుతున్నది కూడా లింగమే. కాబట్టి ఇక్కడ ఉండే ప్రతి రాయి కూడా ఈశ్వర స్వరూపమే అని చెప్పటం. శిలలు అఖిలంబు లింగములు చెట్లు సమస్తము కల్పభుజములు. ఇక్కడ ఉండే ప్రతి వృక్షము కూడా కల్పవృక్షమే. ఆ వృక్షం కింద కూర్చొని నువ్వు శంకరుడికి సంబంధించిన ఏమి తెలిస్తే అది, నీకు ఎంత తెలిస్తే అంత, ఆ చెట్టు కింద కూర్చొని శంకరుడి గురించి కనుక నువ్వు ధ్యానం చేయగలిగితే అసలు శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనమే ముక్తి అన్నాడు. యో నత్వా దృష్ట్వా అర్చయిత్వా ధ్యాత్వా నమస్కరించిన, దర్శించిన, అర్చయిత్వ అర్చించినా కానీ, స్పృష్ట స్పృశించినా కానీ ముక్తియే. అటువంటి మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం నువ్వు అక్కడే లోపలికి పోయి కూర్చోవాలని లేదు. ప్రాకారం లోపల బయట అనేక చెట్లు ఉన్నాయి. హాటకేశ్వరం ఉంది, పాల్ధార పంచదార ఉన్నది, శిఖరేశ్వరం ఉన్నది. నువ్వు ఎక్కడ కూర్చొని శంకరుడు గురించి తన లీలల్లో ఇరవై ఐదు లీలలు ఉంటే ఒక్క లీలను పట్టుకొనక నువ్వు గనక మనస్సులో ధ్యానం చేయగలిగితే ఖచ్చితంగా నీ యొక్క అభీష్టము త్వరితగతిని సిద్ధించడమే కాదు, ముక్తికి హేతు అవుతున్నది. అది ముక్తియే, మోక్షమే వస్తున్నది. అయితే జలములు దేవతా నది జలములు అన్నాడు. ఇందాక చెప్పినటువంటి పర్వతుడు జలములన్నీ కూడా దేవతా జలములు. మానవులెల్ల సంయముల్. అక్కడ సంచరించే ప్రతి ప్రాణికోటి కూడా మనుష్యులు కాదు, మనుష్యుల రూపంలో సంచరించేటువంటి సిద్ధమునులు. పల్కిన పల్కులు జపంబులు. నువ్వు శ్రీశైలం ఇక్కడి నుంచి మొదలయ్యి నేను శ్రీశైలం వెళ్దాము అన్న దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే పర్యంతం వరకు నువ్వు చేతులు నలిపినా అది ముద్రలు అయిపోతాయి. లేదు ఏదైనా మాట మాట్లాడినా శంకరుడు దాన్ని జపంబుగా మార్చేసి చూపిస్తాడు. అదే కాదు, శ్రీశైలంలో నిద్రించేటువంటి నిద్రలు అన్నీ కూడా యోగస్పరమైనటువంటి నిద్రలు. మనం నిద్రిస్తామని మనం అనుకుంటాం, కావు అవి నిద్రలు కాదు, యోగ సంబంధమైనటువంటి నిద్రా సమాధి స్థితి ఉంది కదా, అట్టి సమాధి స్థితి జీవుడికి ఊరికనే వచ్చేస్తుంది. యోగ యోగక్షేత్రం శ్రీశైలం, సిద్ధభూమిపై సిద్ధాశ్రమాలు కలిగిన సిద్ధక్షేత్రము. కాబట్టి ఇన్ని విశిష్టలు మనకు తెలియకుండానే వచ్చి అనుభవించబోతున్నాం. కాబట్టి శ్రీశైలంలో సంచరించేటప్పుడు సాధ్యమైనంత మటుకు చెప్పులు లేకుండా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. ఎందుచేత ఇందాక చెప్పాం కదా, మనం ఎక్కి తొక్కి మొక్కుతుంది అంతా లింగమూర్తియే అని చెప్పి. ఇందాక దానిలో కూడా ఒక మాట అన్నాడు, దృఢచిత్తుడే అన్నాడు. నాకు ఎవడ మీదో కోపం వచ్చి వాడేదో అయిపోవాలని చెప్పి శ్రీశైలం వచ్చిన దోషమే, వాడికి దోషం కాదు, నీకే ఎక్కువ దోషం. కాబట్టి ఈ విధంగా ఎన్నో విశిష్టమైన ఫలాలు ఉన్నాయి. కాక కళ్యాణోత్సవం మధ్యలో ఒకటి చెప్తారు, దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితృణాం నరకాదు ఉత్తీర్య శాశ్వత సదాశివలోకే నివాసిత్యర్థం. ఈ చూసేటువంటి భక్త మహాశైలందరిలో కూడా కూర్చున్నటువంటి దంపతులైనా కానీ ఎవరైనా కానీ పది తరాలు పైకి పది తరాల కిందకి ఎవరైనా నరకంలో ఉంటే పొరపాటున వారు అక్కడి నుంచి ఉత్తీర్ణులై శాశ్వతమైనటువంటి శివలోకానికి చెందుతారు అని చెప్పి అంత విశిష్టమైనటువంటి కళ్యాణ మహోత్సవం. కాబట్టి మీ అందరూ ఆ నమశివాయన మాత్రం విడవక స్మరిస్తూనే ఉండండి. పెద్దగా చెప్పాలి ఒక్కసారి, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.